తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అన్ని ప్రభుత్వ చర్చి, మసీదుల వద్ద, ప్రైవేట్ కార్యాలయాల్లో ఘనంగా శుక్రవారం నిర్వహించి జాతీయ పతాకావిష్కరణ చేశారు. పాకాల ప్రభుత్వ జూనియర్ బాలుర డిగ్రీ కళాశాలలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని చేతుల మీదుగా జాతీయ పతాకావిష్కరణ చేశారు. కళాశాల వారు చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానికి ఘన స్వాగతం పలికారు.
కంపల్సరీ పెట్టాలనుకున్నాం కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఇంక్రిమెంట్ కూడా తొందరగా క్లియర్ చేయటం కానీ, విద్యా వ్యవస్థకు సంబంధించి ఏ సంఘాలు ఉన్నాయో ఆ సంఘాల నాయకులందరితో కూడా మాట్లాడుతూ ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో కూడా తెలుసుకుంటున్నారు మన IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు. అంటే ఏ విధంగా ఈరోజు ప్రభుత్వ విద్యా వ్యవస్థ పైన ఉందో మీకు తెలుసు. అదేవిధంగా ప్రజలకు సంబంధించి ఎలక్షన్ తర్వాత ఏ విధంగా సూపర్ 6 పథకాలు చెప్పారో ఆ సూపర్ 6 పథకాలన్నీ కూడా ఈ రోజుతో నెరవేరుతాయి. ముఖ్యంగా ఈరోజు గతంలో మనం పుట్టక ముందు ఏ విధంగా బాధలు పడ్డాం, ఏ విధంగా బ్రిటిష్ వారి ద్వారా ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చి ఇక్కడ వ్యాపార నిమిత్తం వచ్చిన తర్వాత ఏ విధంగా బ్రిటిష్ వారు ఏలి మన పూర్వీకులను ఏ విధంగా బాధ పెట్టారో మీకు తెలుసు. ఇక్కడుండే విద్యార్థులందరూ కూడా పాఠ్య పుస్తకాలు దానిపైన వస్తూ ఉంటుంది, దాన్ని చదువుతుంటాం. కానీ నిజంగా ఆ రోజులో బాధపడిన వ్యక్తులకి ఈరోజు మనం ఈ విధంగా ఉంటామనే ఉండాలి, భావితరాలు ఉండాలనే ఉద్దేశంతో మన స్వాతంత్రం తెచ్చారు. దాని సందర్భంగా 79 స్వాతంత్ర దినోత్సవానికి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. మీకు తెలుసు, ఈరోజు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత అమరావతి రాజధాని ద్వారా చెట్టు కింద కూర్చొని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా 2014లో పరిపాలన చేశారు మీకు అందరూ తెలుసు. ఇప్పుడుండే వాళ్ళు.
ఎంతోమంది త్యాగం చేస్తే కానీ, ఎంతోమంది మహానుభావుల కృషి, వాళ్ళ త్యాగ ఫలితమే మనం ఈరోజు ఇంత ఫ్రీగా తిరగలుగుతున్నాం. వాళ్ళందరినీ మరోసారి స్మరించుకుంటూ, వాళ్ళకి నివాళులు అర్పించుకుంటూ, అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై భారత్.
అండి. పిల్లలందరికీ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, అలా అనుకోకూడదు ఇంకా. ఎందుకంటే ఈ రోజు మనం ఇట్లాంటి స్వాతంత్ర దినోత్సవం మనమందరం కూడా సెలబ్రేట్ చేసుకున్నా ఎందరో త్యాగాల మహనీయుల యొక్క త్యాగాల యొక్క ఫలితమే మనము ఈరోజు చాలా ప్రశాంతంగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. మీరందరూ కూడా ఎప్పుడైనా సరే చరిత్రను మరవకూడదు. ప్రత్యేకంగా వారి యొక్క త్యాగాన్ని మనం ఎప్పుడు కూడా మననం చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడా.
79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన కాలేజ్కి విచ్చేసిన గౌరవ అతిథులు గౌరవ నాని అన్నగారికి పాకాల మండలం తరఫున కాలేజ్ తరఫున. మరి 200 సంవత్సరాలు భారతీయులంతా ఎన్నో అవస్థలకు ఓర్చి బానిస శృంఖలాల నుండి విముక్తి చేసిన మన మహనీయులందరినీ తలుచుకునే దానికోసం ఈరోజు మనం ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసుకోవడం జరుగుతుంది. మరి వారందరినీ స్మరించుకొని మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి.